మీరు చెప్పండి, మరి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నారు కదా, అందులోకి వెళ్ళొచ్చు కదా, ఈ ధర్నా ఎందుకు?
మాకు డబల్ బెడ్రూమ్ అవసరం లేదు. పైసా పైసా పెట్టి మేము ఇండ్లు కొనుక్కున్నాము. మా ఇండ్లు మాకే కావాలి. మీకు కావాలంటే ఒకటికి మూడు రకాలుగా మాకు డబ్బులు ఇవ్వండి, మేమే మీకు అప్పచెప్పి పోతాం. కానీ అన్యాయంగా కూలగొడతాం చేస్తామంటే ఈ యొక్క పబ్లిక్ మాత్రము ఒప్పుకునేది లేదు. సీఎం గారు ఏం ఆలోచిస్తుండో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ప్రజలను మాత్రము మోసం చేస్తూ ప్రజలను రోడ్డు మీదకి ఈరుస్తున్నాడు. మంచిగా కడుపున తిని కష్టం చేసుకొని ఇల్లు కట్టుకొని మేముంటే మమ్మలను రోడ్డు పాలు చేస్తున్నాడు మన సీఎం. ఎందుకు వచ్చిండో తెలియదు, ఏం చేస్తుండో తెలియదు. అధికారులకు కానీ ఆఫీసర్లకు కానీ ఎటువంటి సమాచారం లేకుండా రౌడీయిజంలో పబ్లిక్ మీదకి పోలీస్ వాళ్ళను, రెవెన్యూ వాళ్ళను హైడ్రా అనుకుంటా పబ్లిక్ను నిద్ర లేకుండా చేస్తున్న ఈ సీఎం తక్షణమే దించేస్తాము అని మేము అనుకుంటున్నాం.
అంటే గతంలో ఏదైతే అక్రమ నిర్మాణాలు చేసారో వాటినే కూలగొడుతున్నాం అంటున్నారు. మరి నిజంగా మీరు అక్రమ నిర్మాణాలా లేకపోతే సక్రమంగా అన్ని డాక్యుమెంటేషన్ తోటి కట్టుకున్నారు?
ఒక్క నిమిషం. నదిలో ఉన్నాయి తీయండి, మేము వద్దంటలేము. నది పక్కకి ఎఫ్టీఎల్ ఇంతవరకు నువ్వు మార్కే చేయలేదు. ఎఫ్టీఎల్ ఎక్కడి నుంచి ఎక్కడుందో కూడా ఇంతవరకు నువ్వు మార్కింగ్ చేయలేదు. దాని తర్వాత బఫర్ జోన్ అంటున్నావు, అది మార్కింగ్ లేదు. రిజిస్ట్రేషన్ చేస్తున్నావు, ట్యాక్సీలు కట్టించుకుంటున్నావు, అన్ని రకాలుగా ఇది చేసి ఈరోజు నాకు ఏదో పెద్ద పెద్ద వాళ్లకు ఏదో సుందరీకరణ అని చెప్పి మమ్మల్ని మోసం చేసేందుకు ఎంతవరకు మీకు న్యాయం ఇది?
అంటే బీఆర్ఎస్ పార్టీ వీళ్ళను ముందుంచి వాళ్ళని ప్రోత్సహిస్తున్నది, గొడవలు పెట్టిస్తున్నా అంటున్నారు, నిజమేనా?
సరే, ఏ ప్రభుత్వం అని ఉండండి అండి, 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది, కానీ పేదవాళ్ళ మీదకి మాత్రం రాలే కదా. అలాంటప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఎవరో ఒకరు చేయాలనుకున్నప్పుడు మాకు న్యాయం చేయండి. ఎక్కడో 30 కిలోమీటర్ల దూరము, 40 కిలోమీటర్ల దూరంలో ఆ 4 ఇంచుల డబల్ బెడ్రూమ్ అంటే అని చెప్పిస్తుర్రు. ఎక్కడక్కడ ఇంకా ఇంట్లోకి చేరకముందే పెచ్చలు ఊసిపోతున్నాయి. అలాంటి జాగాలలో మేము కష్టపడి ఇటుకే ఇటుకే పేర్చి కట్టుకున్న ఇండ్లకు తీసుకుంటామంటే ఎంతవరకు ఇది న్యాయము? ఒక్కసారి ఆలోచించు సీఎం గారు అని మేము మనవించుకుంటున్నాము.